హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందబ్బా అంటే రామలక్ష్మి వచ్చేసి అస్మితకి మరియు ప్రశాంత్కి మీ ఫస్ట్ నైట్ని అరేంజ్ చేయబోతున్నాము అనేసి అనింది కదా. అంటే పంతులు గారిని అయితే పిలిపియడానికి పంపించేసిందనమాట. కాకపోతే ఇక్కడైతే శౌర్య అంటే చాలా మండి పడిపోతున్నాడు అనమాట. ఎందుకంటే అస్మిత ఇంట్లోకి రావడంతోన అంటే రామలక్ష్మికి నాకు ఏదైనా మరి మధ్యలో గొడవలు జరిగి రామలక్ష్మి ఎక్కడ నా నుంచి విడిపోతుందేమో అనేసి భయం అంటే చాలా భయపడిపోతున్నాడు అనమాట. అందువల్లే ఎలా అస్మితని బయటికి పంపించాలా అనేసి శౌర్య అయితే అటు ఇటు తిరుగుతూనే ఆలోచిస్తూ ఉండంగా అప్పుడే రామలక్ష్మి కాఫీ తీసుకొని వచ్చిందనమాట. చూస్తూ ఉంటే శౌర్య చాలా కోపంగా ఉండడం చూసి రామలక్ష్మి ఏం చేయాలి అనేసి కాఫీ అండి అనిందనమాట. ఆ మాటలకైతే శౌర్య అయితే కాఫీ తీసుకోకుండా అటు ఇటు తిరుగుతూ చాలా అంటే చాలా మండిపడుతున్నాడు అనమాట. అప్పుడే రామలక్ష్మి శౌర్యని టచ్ చేసి చాలా మండిపడుతున్నారండి, చాలా అగ్గి వస్తుందండి, ఎందుకండి అంత కోపంగా ఉన్నారు, ఎందుకండి అనేసి అనిందనమాట రామలక్ష్మి. అప్పుడే శౌర్య ఇంకేం రామలక్ష్మి ఇంకేం చెప్పాలి మరి, అస్మిత ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు, వాళ్ళని లోపలికి రానివ్వద్దు అనేసి అన్నా కూడా వాళ్ళని లోపలికి తీసేసుకున్నావు, మరి ఇక అస్మిత ఏ కుట్ర చేయబోతుందో ఏం చేయబోతుందో మన ఇద్దరి మధ్యలో ఏం చేయబోతుందో నాకైతే అర్థం కావట్లేదు. అందుకనే అస్మిత అయితే ఎప్పుడు బయటికి వెళ్ళిపోతుంది అప్పుడే సంతోషంగా ఉంటాను అనేసి అంటున్నాడు అనమాట. అండి ఎందుకండి మీరు అంత కోపం అవుతున్నారు, మీరు ఈ కాఫీ తాగండి, అస్మిత సంగతి నేను చూసుకుంటానని చెప్పాను కదండి, మీరు ఎందుకండి కోపం అవుతున్నారు అని అంటున్నా కూడా శౌర్య అయితే నాకు అస్మిత అంటేనే ఎంత కోపం అంటే అంత కోపం వస్తుంది, మరి అస్మిత ఇంట్లో ఉండడం అయితే అస్సలకి నాకు నచ్చడం లేదు అనేసి శౌర్య అంటూ ఉన్నాడు అనమాట. అప్పుడే రామలక్ష్మి అప్పుడే ఏమనింది అంటే కాస్త కూల్ అయ్యి వేడివేడి కాఫీ తాగొచ్చు కదండి అనేసి శౌర్యని అనడంతో శౌర్య అయితే రామలక్ష్మిని చూస్తూ ఉన్నాడనమాట. అప్పుడే రామలక్ష్మి కళ్ళతోన సైగలు చేస్తూ ఉంటే చాలా అంటే చాలా ముద్దుగా ఉంది అనేసి శౌర్య చూస్తూనే ఉన్నాడనమాట. అలా చూస్తూనే ఆ సైగల్కి శౌర్య అయితే కూల్ అయిపోయి కాఫీ చేతిలోకి తీసుకొని కాఫీ ప్లేట్లోన టీ కాఫీ పోసేసి బయట చేసుకున్నారనమాట. అంటే అటువైపు రామలక్ష్మి ఇటువైపు శౌర్య ఇద్దరూ కలిసి ఆ కాఫీని తీయగా ఆస్వాదిస్తూ ఉన్నారనమాట. ఇటు ఇలా ఉండగా అక్కడ శ్రీనుకి చాలా అంటే చాలా పెద్ద చిక్కు వచ్చిందనమాట. ఎందుకంటే ఆద్యని వాళ్ళ నాన్నగారు తీసుకెళ్ళిపోతారు అనే ఒక పెద్ద ఆలోచనలో పడాడనమాట శ్రీను. అందువల్లే ఎలా చేయడము, నేను ఇక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా నేను పాస్ అవ్వకపోతున్నాను, అంటే ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోతున్నాను, ఏం చేయాలి అనేసి శ్రీను అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉండగా ఆద్య వచ్చిందనమాట. ఏంటి శ్రీను ఏమైంది, అలా దిగులుగా ఉన్నావు అనేసి ఆద్య అనిందనమాట. ఆ మాటలకైతే శ్రీను, లేదు ఆద్య, ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోయాను కదా, ఏం చేయడము, నువ్వు అంతగా చెప్పించావు, అంతలా నన్ను గైడ్ చేసావు, కాకపోతే నేను ఇంటర్వ్యూలో అయితే ఫెయిల్ అయిపోయాను, నువ్వు వెళ్ళిపోతావేమో అని చాలా అంటే చాలా భయమవుతుంది ఆద్య నాకు అనేసి శ్రీను అనడంతోన అప్పుడే ఆద్య అయితే నన్ను వదులుకోకూడదు అనే ఆశ, ఉద్యోగం చేయాలి అనే కసి నీలో ఉన్నప్పుడు ఎలా జరగదు శ్రీను, ఖచ్చితంగా ఇది జరుగుతుంది, నువ్వు జాబ్ పై ఫోకస్ చెయ్యి, ఇంటర్వ్యూలోన ఒక ఇంటర్వ్యూ కాకపోతే ఇంకో ఇంటర్వ్యూ, నువ్వు జాబ్కి ట్రై చేస్తూనే ఉండి శ్రీను, ఖచ్చితంగా సక్సెస్ అనేది వచ్చే వస్తుంది, నేను నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను శ్రీను అనేసి ఆద్య అనడంతో శ్రీను అయితే కళ్ళలో నీళ్లు పెట్టుకున్నాడు. ఏంటి శ్రీను ఏడుస్తున్నావా? వద్దు శ్రీను ఏడ్చొద్దు, నీకు నేనున్నాను, నాకు నువ్వున్నావు, కాబట్టి మన ఇద్దరూ కలిసి ఏదో ఒకటి సక్సెస్ అయితే చేద్దాము, కాబట్టి నువ్వు నీ జాబ్ పైన ఫోకస్ చెయ్యి, ఆ జాబ్ పైన ఫోకస్ చెయ్యి, ఇంటర్వ్యూకి ప్రిపేర్ కా, అప్పుడు నీ సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు మా నాన్ననే చూసేసి ఏమంటారు అంటే, నేను శ్రీను లాంటి మంచి అల్లుడిని తీసుకొని వచ్చి నేను తీసుకురాకపోయినా కూడా నా కూతురు అలాంటి మంచి అల్లుడిని సెలెక్ట్ చేసుకునే దానికి నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను అనేసి మా నాన్న అనడం కొద్ది రోజుల్లోనే ఉంది అనుకుంటున్నాను శ్రీను. కాకపోతే నువ్వు ఫోకస్ పెడితే జరగందంటూ ఏదూ లేదు, కాబట్టి నువ్వు ఇంటర్వ్యూకి ప్రిపేర్ కా శ్రీను అనేసి ఆద్య మరీ మరీ చెప్తూనే ఉన్నిందనమాట. అప్పుడే శ్రీను ఏమన్నాడంటే, ఆద్య అది అలా జరుగుతుందా, నేను మళ్ళీ పాస్ అవ్వగలనా ఇంటర్వ్యూలోనా అనేసి అనడంతో అంటే అప్పుడే అదే ఏమనుందంటే, అది జరుగుతుందండి, మేహూనా, నేను మీకు సపోర్ట్గా నేను ఉన్నప్పుడు ఎలా అండి, ఎందుకండి జరగదండి, నేను మీకు ఎప్పుడు ముందే ఉంటాను వెనక ఉంటానండి, మీ సక్సెస్ ముందు వెనక నేనే ఉండంగా మీ భార్య నేను ఉండంగా మీకు ఎందుకండి దిగులు అనేసి అంటూనే ఆద్య ఏం చేసిందంటే ప్లేట్లోన అన్నం పెట్టుకొని వచ్చి శ్రీనుకి కలిపి ముద్దలు పెడుతూ ఉన్నిందనమాట. శ్రీను అయితే అది చూసేసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for.